ఉద్దేశం కేవలం చదువుతో పాటు సంస్కారాలు, అట్లాగే దేశభక్తి, దైవభక్తి, తల్లిదండ్రుల ఎడల భక్తి శ్రద్ధలు ఉండేటువంటి విద్యార్థులను తయారు చేయడం అనేటువంటిది ప్రత్యేకం. అలా వేరు వేరు చోట్లకెళ్ళి వాళ్ళ పోషకుల అంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలను తీసుకొని వాళ్ళ అభిప్రాయాల ప్రకారం విద్యార్థులను పెంచడము జరుగుతుంది. ఎప్పుడు ఎక్కడికి కూడా మేము వెళ్ళి క్యాన్వాసింగ్ అనేటువంటిది మేము ఎప్పుడు చేయము. క్యాన్వాసింగ్ చేయకుండా తల్లిదండ్రులయే వాళ్ళ పిల్లలను, మాకు కావలసినటువంటి పిల్లలను వాళ్ళు పంపడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు గత మూడు సంవత్సరాలు కాబట్టి కాదు, గత ఇంగ్లీష్ మీడియం ప్రారంభమైన నుండి కూడా ఎప్పుడు కూడా మేము క్యాన్వాసింగ్ అనేటువంటిది వెళ్ళడం లేదు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు, ఇక్కడికి వెళ్ళి వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాల ప్రకారమే ఈనాడు విద్యార్థులు తల్లిదండ్రులు వస్తున్నారు. ఇప్పుడు గత ఒక్క ఈ తేదీ ఉంటుంది అని ప్రకటించడమే మా పని.
చూసినట్టయితే చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అయ్యేటువంటి కూడా వాళ్ళు తల్లి తండ్రి అంటే గౌరవం చిన్నప్పటి నుండి ఏర్పడింది.